ఫిష్ వెంకట్ పరిస్థితి చూసి హాస్పిటల్కి వెళ్ళి పరిస్థితి తెలుసుకున్న ప్రభాస్ అసిస్టెంట్. ప్రభాస్ ఇలాంటి గొప్ప పని చేయడంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి అభిమానులందరూ కూడా ప్రభాస్కి జేజేలు కొడుతున్నట్లుగా తెలుస్తోంది. రాజు ఎక్కడున్న రాజే అంటూ ప్రభాస్పై ప్రశంసల వర్షాల్ని కురిపిస్తూ ఉన్నారు. మరింతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. సీనియర్ నటుడు కమెడియన్ ఫిష్ వెంకట్ గురించి మనందరికీ తెలిసిందే. ఆయన ఏ సినిమాలో ఉన్నా తనదైన శైలిలో డైలాగులు చెప్తూ నవ్వులు పూయిస్తారు. అయితే గత కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యానికి గురవుతూ వస్తూ ఉన్నారు. గత కొద్ది రోజులుగా ఆయన కిడ్నీలు పాడై వెంటిలేటర్ పైన చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే తాజాగా ఫిష్ వెంకట్ను పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఆదుకున్నారు. అటు ఇండస్ట్రీ అయినా ఇటు ఫ్యాన్స్ అయినా కష్టం వచ్చింది అంటే ముందుండే నటుల్లో ప్రభాస్ ఒకరని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. తాజాగా మరొకసారి ఆయన తన గొప్ప మనసును చాటుకున్నారు. గత కొద్ది రోజులుగా ఆయన కిడ్నీలు పాడై వెంటిలేటర్ పైన చికిత్స పొందుతున్న టాలీవుడ్ సీనియర్ నటుడు ఫిష్ వెంకట్కు అండగా నిలిచారు ప్రభాస్. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఫిష్ వెంకట్కు ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకు వచ్చారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ డోనర్ ఉంటే సిద్ధం చేసుకోమని, ఆపరేషన్కి అవసరమైన ఖర్చంతా ప్రభాస్ అందిస్తారని ఆయన టీం ఫిష్ వెంకట్ ఫ్యామిలీకి వివరించారు. దీంతో ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ప్రభాస్పై ప్రశంసల వర్షాలను కురిపిస్తూ ఉన్నారు. అయితే మరి ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ టీం అసిస్టెంట్లందరూ కూడా ఫిష్ వెంకట్ దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. ఇక తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఆయనకి అండగా ఉంటామంటూ ప్రభాస్ ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటాడు అంటూ చెప్పుకువచ్చారు అసిస్టెంట్ టీం అంతా కూడా. దీంతో ప్రభాస్ ఇచ్చిన ధైర్యంతో ఫిష్ వెంకట్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ధీమాగా ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.